థాయ్‌లాండ్‌లోని కో స్యామ్యూయ్ ద్వీపంలోని beech ఒడ్డున యోగా చేస్తున్న Russian నటి కెమిల్లా బెల్యాట్స్‌కాయ భారీ అల‌లకు కొట్టుకుపోయి చనిపోయింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అప్పటి వరకు చదును బండరాయిపై ప్రశాంతంగా ధ్యానం చేస్తున్న ఆమెను ఎగసిపడిన అలలు సముద్రంలోకి లాగాయి. కెమిల్లాను రక్షించడానికి ఓ వ్యక్తి ప్రయత్నించాడు. కానీ దురదృష్టవశాత్తు ఆమెను రక్షించడంలో విఫలమయ్యాడు. కొద్దిసేపటికే ఆమె మృతదేహం beech ఒడ్డుకు కొట్టుకొచ్చింది. ఆమె కొట్టుకుపోయిన ప్రదేశానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఆమె మృతదేహాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రెస్క్యూ టీంలు వేగంగా స్పందించి నటి సముద్రంలో కొట్టుకుపోయిన 15 నిమిషాల్లోనే అక్కడికి చేరుకున్నాయి. అయితే, తీవ్రమైన పరిస్థితులు వారి ప్రయత్నాలకు ఆటంకం కలిగించాయి. దాంతో వారు ఆమెను రక్షించలేకపోయారు. కెమిల్లా ఇంతకుముందు ప్రమాదం జరిగిన ఈ ప్రదేశం పట్ల తన ప్రేమను వ్యక్తం చేశారు. భూమిపై అత్యుత్తమ ప్రదేశంగా ఆమె పేర్కొన్నారు. ఈ నిర్దిష్ట ప్రదేశాన్ని పదే పదే సందర్శించారు ఆమె. ఈ ప్రదేశాన్ని మెచ్చుకుంటూ ఆమె సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టారు. నాకు శామ్యూయ్ ద్వీపం అంటే చాలా ఇష్టం. కానీ ఈ ప్రదేశం, ఈ రాతి beech నా జీవితంలో నేను చూసిన అత్యుత్తమమైంది. చాలా సంతోషంగా ఉందని వీడియోలు కూడా షేర్ చేసింది. 24 ఏళ్ల కెమిల్లా తన ప్రియుడితో కలిసి థాయిలాండ్లో విహారయాత్రలో ఉన్నట్లు ప్రముఖ న్యూస్ ఏజెన్సీ మెట్రో వెల్లడించింది.